టీడీపీ హయాంలో పేదలకు మేలు చేసే అనేక సంక్షేమ పధకాలను జగన్ ప్రభుత్వం తొలగించిందని సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు తనయుడు బోండా సిద్దార్ధ ఆరోపించారు. వైసీపీ హయాంలో అన్ని రకాల ధరలు పెరిగి సామాన్యులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. మే పదమూడున తాడేపల్లి పునాదులు దద్దరిల్లేలా ప్రజా తీర్పు ఉంటుందని అభిప్రాయపడ్డారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావుకు మద్దతుగా ఆయన తనయుడు బోండా సిద్దార్ధ ఇరవై మూడవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ నిల్బండ్ల బాలస్వామి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి మే పదమూడున జరగనున్న ఎన్నికలు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం బోండా సిద్దార్ధ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది హయాంలో నూట ఇరవై పైన సంక్షేమ పథకాలు అందించడం జరిగిందన్నారు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదలకు ఉపయోగపడే పథకాలను ఎత్తివేశారని ధ్వజమెత్తారు. వైసీపీ హయాంలో అన్ని రకాల ధరలు పెరిగి సామాన్యులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీని గెలిపించుకుంటామని ప్రజలే స్వయంగా చెప్తున్నారని చెప్పారు. మే పదమూడున తాడేపల్లి పునాదులు దద్దరిల్లేలా ప్రజా తీర్పు ఉంటుందని పేర్కొన్నారు.
అనేక సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. చంద్రన్న బీమా అయితే కానివ్వండి, అన్న క్యాంటీన్లు అయితే కానివ్వండి, నిరుద్యోగ వృద్ధికి అయితే కానివ్వండి, రైతులకి రుణమాఫీలు అయితే కానివ్వండి, కౌలు రైతులకి అయితే కానివ్వండి, అనేక విధాలుగా ప్రతి ఒక్కరికి కూడా నూట ఇరవై పైన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో, మరి ఈ పథకం ప్రజలకు ఉపయోగపడే ఇలాంటి పథకాలన్నింటినీ కూడా రద్దు చేస్తూ అనేక విధాలుగా వాళ్ళ మీద ఒత్తిళ్లు పెంచుతూ ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా అయితే కొనసాగించాడో మనందరం కూడా దగ్గరగా చూసాం. మరి ఇంటి మీద కానీ, నీటి మీద కానీ, చెత్త మీద కానీ పన్నులైతే కానివ్వండి, నిత్యావసర ధరలు ఉప్పు, పప్పు, చింతపండు, కందిపప్పు ధరలు అన్నీ కూడా ఏ విధంగా అయితే ఆకాశాన్ని అంటుతున్నాయో కూడా మనం చూసాం. మరి ఆనాడు గ్యాస్ బండ ధర ఐదు వందల యాభై ఉంటే నూట యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చి ప్రతి ఒక్క మహిళకి అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు అదే బండ దాదాపు వెయ్యి నుంచి రెండు పన్నెండు వందల దాకా పలుకుతూ ఉంది. బ్లాక్లో పద్నాలుగు వందలకు కూడా తీసుకుంటా కొనసా కొనుగోలు చేస్తున్న పరిస్థితి. మరి కరెంట్ ఛార్జీలు మరి ఆనాడు యూనిట్కి నాలుగు రూపాయలు ఉంటే ఇప్పుడు దాదాపు రెండింతలు పెంచుకుంటూ దాదాపు పది పది రూపాయల వరకు యూనిట్ని ఛార్జ్ చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఈ రాష్ట్రంలో బతకడానికి అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్న స పరిస్థితి మనందరం కూడా చాలా దగ్గరగా చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడికి వెళ్తున్నా కూడా ప్రతి ఇంటా కూడా అందరి నోటా ఒకటే మాట, ఈసారి రాష్ట్రంలో చంద్రబాబు గారు రావాలి, సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారిని తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి.